9, 10, 11 డివిజన్లకు సంబంధించి ఆరోగ్య కేంద్రంలో నగర మేయర్ కోటూరు స్రవంతి జయవర్ధన్ సందర్శించారు. ఈ సందర్భంగా నగర మేయర్ స్రవంతి మాట్లాడుతూ వాతావరణంలో మార్పుల కారణంగా జలుబు, విష జ్వరాలు, గొంతు నొప్పులు వచ్చే అవకాశం ఉందని, అలాగే అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉందని, కావున వైద్యులు అందుబాటులో ఉండి ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని, ఇదే సమయంలో ప్రజలు కూడా తమ ఇళ్ల వద్ద పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని, పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవడం వల్ల జలుబుల బారిన పడే అవకాశం తక్కువగా ఉంటుందని, ఏఎన్ఎంలు వైద్యులు అందరూ కూడా అందుబాటులో ఉండి మెరుగైన సేవలు అందించేలా చూస్తామని నెల్లూరు నగర మేయర్ కోటూరు స్రవంతి జయవర్ధన్ తెలియజేశారు.
నగర నియోజకవర్గంలో 9, 10, 11 డివిజన్కి సంబంధించినటువంటి పట్టణ ఆరోగ్య కేంద్రాన్ని విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఫీవర్తో ఉన్నటువంటి వ్యక్తులను కూడా వాళ్ళని కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా డాక్టర్తో కూడా మాట్లాడడం జరిగింది. కాలం మారుతూ ఉండడం వల్ల ఈ విషమ జ్వరాలన్నింటి రావడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి కార్పొరేషన్ సైడ్ నుంచి కూడా మొత్తం కూడా పరిసరాలంతా కూడా క్లీన్గా ఉంచడానికి, అదేవిధంగా బ్లీచింగ్స్ కానీ, ఫాగింగ్స్ కానీ, ఈ ఆయిల్ బాల్స్ కానీ ఈ చర్యలు తీసుకుంటూనే ప్రజలందరికీ కూడా ఈ జ్వరాల పట్ల అవగాహన పెంచే విధంగా ఏదైనా చిన్న ఆరోగ్య సమస్య వస్తుందని, గొంతు నొప్పి కానీ, తలనొప్పి కానీ, ఇంకా ఇతర సమస్యలు వస్తున్నాయి, అవి కనిపించగానే వెంటనే వెంటనే ఈ ఆరోగ్య కేంద్రాలకు వచ్చి డాక్టర్లని సంప్రదించి వారు చెప్పినటువంటి సలహాలని పాటించి వారి ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునే విధంగా ఉండాలని కూడా పబ్లిక్ అందరినీ కూడా కోరడం జరుగుతుంది. అదేవిధంగా నగరపాలక సంస్థకి అందరూ కూడా సపోర్ట్ చేయాలి. మీ పరిసర ప్రాంతాల్లో నీరు నిలబడనీయకుండా, నిలువ చేరనీయకుండా, అదేవిధంగా చెత్త ఎక్కడైనా ఉన్నా కూడా స్థానికంగా ఉన్నటువంటి నగరపాలక సంస్థ అధికారులకు తెలియచేస్తే వెంటనే అక్కడ క్లీన్ చేయించి బ్లీచింగ్ అది వేయించడం కూడా జరుగుతుంది. ఇది అందరం కలిసి బాధ్యతగా తీసుకున్నప్పుడే మనకున్నటువంటి ఈ విషమ జ్వరాలు అన్నవి అధికం కాకుండా ఉంటుంది. మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్న పరిస్థితి ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ, దాదాపు ఇవి పట్టణ ఆరోగ్య కేంద్రాలు 21 ఉన్నాయి. మీ పరిసర ప్రాంతాల్లో మీకు ఈ జ్వరానికి సంబంధించి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా వెంటనే డాక్టర్లని సంప్రదించాలని కూడా నేను పబ్లిక్ అందరిని కూడా కోరుకుంటూ, వారు చెప్పినటువంటి సూచనలు సలహాలు మేరకు మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోగలుగుతారని నేను కోరుకుంటూ, అదేవిధంగా మన ఏఎన్ఎంలు, ఈ ఆశా వర్కర్లు అందరూ కూడా ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో అందరికి కూడా వెళ్ళి పబ్లిక్ అందరికి కూడా చెప్పడం జరుగుతుంది. ఈ విషం జ్వరాలు రాకుండా ఉండడానికి దానికి తగిన చర్యలు తీసుకోవడానికి దానికి సంబంధించినటువంటి సలహాలన్నీ కూడా ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దాన్ని బట్టి మీరందరూ కూడా మీ ఆరోగ్యాన్ని మన చేతుల్లోనే ఉంటుందని భావించి మీరందరూ కూడా దానికి చెప్పినటువంటి వాటిలన్నింటిని కూడా సూచనలు సలహాలు పాటిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ జ్వరాలు ఎలా మొదలవుతాయి అన్నది దానికి సంబంధించినవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా నగరపాలక సంస్థకి సపోర్ట్ చేయాలని, భాగస్వాములు అవ్వాలని కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన పరిసర ప్రాంతాలన్నింటిని కూడా శుభ్రంగా ఉంచుకోవాలని, మీకు ఈ జ్వరానికి సంబంధించి ఎటువంటి అధికంగా ఇప్పుడు కాలంలో రావడం జరుగుతుంది కాబట్టి, అధికంగా వస్తున్నాయి కాబట్టి ఈ విషం జ్వరాలు అనేది వెంటనే డాక్టర్లని సంప్రదించాలని మేము కోరుకుంటూ, ఎటువంటి సమస్యలున్నా కూడా మా దృష్టికి కానీ ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నగరపాలక సంస్థ అధికారుల దృష్టికి కానీ తీసుకెళ్ళాలని కూడా నేను కోరుకుంటున్నాను.